కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలకు అన్ని రకాల వైద్య సేవలు అందించడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్యేయమని పెద్దపల్లి MLA విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పిల్లల వార్డుతో పాటు ఏసీ గదులు, కంటి చికిత్సకు సంబంధించిన ఆపరేషన్ థియేటర్ను పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని 150 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తామని, అన్ని రకాల అత్యవసర సేవలు అందించేందుకు ప్రభుత్వ ఆసుపత్రిని తీర్చిదిద్దుతామని అన్నారు. కలెక్టర్ శ్రీహర్షతో కలిసి ఆసుపత్రి ఆవరణలో పోలీస్ అవుట్ పోస్టును ప్రారంభించి ఆసుపత్రిలో మందుల కొరత లేకుండా చూస్తామని అన్నారు.
అంటే మీకు మీతో పాటు ఇంతమంది పాటు కాకపోతే మాతా శిశు హాస్పిటల్ సంబంధించి కూడా 18 సంవత్సరాల లోపు పిల్లలు వివిధ రకాల లోపాలతో మానసికంగా కానీ, తర్వాత చెవులు వినబడకపోవడం కానీ, తర్వాత కొంచెం దృష్టి లోపం ఉండడం కానీ, అటువంటి పిల్లలకు కూడా ఇవాళ మన హాస్పిటల్లో ఇంటర్వెన్షన్ సెంటర్ అని చెప్పి దాన్ని కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి కొత్తగా. తర్వాత జిల్లా ఆసుపత్రిలో నూతనంగా 20 పడకలతోని ప్రత్యేకంగా చిన్నపిల్లలతో కోసం ఇక్కడ హాస్పిటల్ను మనం నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని వాసుదేవరెడ్డి గారు మన సీనియర్ సూపరింటెండెంట్, ఆయన గతంలో కూడా ఈ హాస్పిటల్లో పనిచేసిన అనుభవం ఉంది. డిఎంఎన్ఎస్ గారు, శ్రీధర్ గారు అన్నారు. ఎందుకంటే ఈ పిల్లలకు సంబంధించింది నేను, ఎందుకంటే మీకు తెలుసు, నేను ఎక్కువ హాస్పిటల్లో కరీంనగర్లో ఆడ ఈడ ఎక్కువ పేషెంట్ల కోసం, మన కాన్స్టిట్యూన్సీ పేషెంట్ల కోసం ఎక్కువ వెళ్తూ ఉంటాను. ఇవాళ చిన్నపిల్లలకు సంబంధించింది మన ప్రైవేట్ హాస్పిటల్లో పెద్ద ఎత్తున ఇవాళ డబ్బులు దోస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను వెళ్ళి 2 లక్షలు ఎత్తే 60,000 70,000 నేను కూర్చొని కట్టించిన పిల్లలు ఉన్నారు. అంటే దాన్ని బట్టి అంటే మనం అన్నీ పోలేం కదా, మనం 10 కేసులలో 2 కేసులు నేను పరిశీలిస్తావచ్చు మన కాన్స్టిట్యూన్సీలో, మిగతా 8 కేసులు నాకు సంబంధం ఉండవు. అంటే ఏ రకంగా ఇవాళ మరి ప్రైవేట్ హాస్పిటల్లో పేదలు దోపిడీకి గురవుతూ ఉన్నారో మరి ఇంతకంటే ఎక్కువ అవసరం మనం చెప్పడం అవసరం లేదు. దాంతోపాటు ఏదైతే ఇవాళ 5 పేయింగ్ రూమ్లో ఎయిర్ కండిషన్ ఏర్పాటు చేసి మాతా శిశు హాస్పిటల్ ఇక్కడ మన హాస్పిటల్లో ఇవన్నీ కూడా మరి నూతనంగా ఏర్పాటై, నిజంగా చెప్పాలంటే కలెక్టర్ గారికి సందర్భంగా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నా. ఇవాళ ఇంత జరిగింది అంటే ఇది 100% ఆ క్రెడిట్ అంతా కలెక్టర్ గారిదే. మేము చేసింది 10-15%. బ్యాక్ ఇలా వేద్దామంటే సరే అనుకోవచ్చు, కానీ 80-85% ఇవాళ పేషెంట్లు పెరగడం కానీ, డాక్టర్లను అలర్ట్ చేయడానికి కానీ, ఈ హాస్పిటల్లో ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలి, ఏమేమి మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి అనే విషయంలో కలెక్టర్ గారు 100% చొరవ తీసుకున్నారు. ఇవాళ నిజంగా కూడా హాస్పిటల్ చాలా బ్రహ్మాండంగా రన్ అవుతూ ఉంది. తప్పకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఇది ఎందుకంటే మనం 150 పడకల ఆసుపత్రిగా పెంచడం కోసం కూడా మనం ఫైల్ మూవ్ అయింది. నేను 6 నెలల నుంచి వాసుదేవరెడ్డి గారికి ఐడియా ఉంది. అది 4-5 రోజుల్లో ఫైనాన్స్కి వస్తుంది. మొన్న భట్టి విక్రమార్క కూడా నేను స్టేజ్ మీద చెప్పాలి కానీ ఆఫ్ the record చెప్పిన ఆయనకు రాని అత్యంత క్లియర్ చేద్దామని చెప్పిండు. 150 పడకల ఆసుపత్రి జీవో వెళ్ళిన తర్వాత నూతన నిర్మాణం కూడా ఇంకా మిగతా 100 పడకలకు మనం దీనికి సరిపోయే విధంగా పెంచుకొని నూతన భవనం ఏర్పాటు చేసుకుని నేను కానీ, కలెక్టర్ గారు కానీ, ఇక్కడ సూపరింటెండెంట్ గారు కానీ, డిఎంఎన్ఎస్ గారు కానీ, సీనియర్ డాక్టర్లు కానీ అందరి సలహాలు సూచన మేరకు ఎక్కడ మనం హాస్పిటల్ నిర్మాణం చేస్తే బాగుంటుందో దాన్ని కూడా తప్పకుండా చేస్తాం. ఇది మనకి ఎందుకంటే ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చాలామంది పేదలు ఉన్నారు, పరిసర ప్రాంతాలలో కూడా చాలామంది పేదలు ఉన్నారు. ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్లో పోతే కూడా ఇవాళ స్కాన్ అవసరం లేకున్నా ఇట్లా స్కాన్ అని రాసి మరి 3000 రూపాయలు ఇవాళ తీసుకునే పరిస్థితి ఉన్నది. ఇవాళ డెలివరీ పేషెంట్లకు కూడా మనం ఇక్కడనే స్కాన్ మిషన్ ఏర్పాటు చేసి ఇవాళ ఇక్కడనే డాక్టర్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఒక డెలివరీ పేషెంట్ వస్తే అంత బయటికి వెళ్ళి స్కాన్ తీసుకొచ్చుకునేది. ఇవాళ 3000 రూపాయలు.